సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పరీక్ష ఫీజుల విషయంలో విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ తీరుపై అసంతృప్తితో విద్యార్థులు బీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కళాశాల గేటు ముందు ధర్నా నిర్వహించారు. సిపిఎం నాయకులు రమేష్ మాట్లాడుతూ విద్యార్థులకు సరైన సమాచారం ఇవ్వకపోవడం, ఫీజులు చెల్లించే అవకాశం నిరాకరించడం అనైతికమని పేర్కొన్నారు. ఎస్ఐ రామస్వామి మధ్యవర్తిత్వంతో విషయం ఆర్జేడీకి, ప్రిన్సిపాల్ సుజాతకు తెలియజేయగా పరిష్కారం కోసం చర్యలు కొనసాగుతున్నాయి. విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ప్రిన్సిపాల్ సస్పెన్షన్ను డిమాండ్ చేశారు.
నేను పదమూడు సబ్జెక్టులు చదువుతాను.
ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అయిన ప్రిన్సిపాల్ గారు first year, second year, third year విద్యార్థులు థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల దగ్గర పరీక్ష ఫీజు కట్టించుకోవడం లేదు అనేది ప్రధాన ఆరోపణ.
అన్ని సబ్జెక్టులు చేసుకున్నాను. నేను ఎందుకు డిగ్రీ కాలేజ్ లెక్చర్ ఎందుకు కాలేకపోయినాను? నేను టెక్నీషియన్ కాదు, అది తెలుసుకోవాలి ముందు. అన్ని సబ్జెక్టులు నాకు వచ్చు.
మీరు మొదటి నుండి ఈ కళాశాలని పరిశీలిస్తే ఈ కళాశాల పరోక్షంగా ప్రైవేట్ కళాశాలకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు ఉన్న ఈ ప్రిన్సిపాల్ గారి వ్యవహార శైలి ఉంది.
డిగ్రీ చదివినా, పీజీ చదివినా, నేను ఎందుకు లెక్చర్ కాలేదు? ప్రిపరేషన్ అనేది ఒకలాగా ఉంటది, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ అనేది.
గత రెండు మూడు సంవత్సరాల నుండి ఇక్కడ జరుగుతున్న తతంగం ఏంటంటే, ఇక్కడ ఈ కళాశాలలో ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన విద్యార్థులు, ఫీజు కట్టుకోలేని విద్యార్థులు ఈ కళాశాలలో చేరుతారు.
ఆవిడకున్న అధికారాలు తెలుసుకోవాలి. ఆవిడకున్న అధికారాలు కాలేజీలో, ఈ కాలేజీలో ఏం జరిగితే అడి అడిగే అధికారము హెచ్ఎంగా ఆవిడకి ఇది ఉంటది.
కానీ ఇక్కడ కళాశాలలో చేరకుండా దగ్గరలో ఉన్న ప్రైవేట్ కాలేజీలో చేరడం చేర్పించాలని, విద్యార్థులందరూ అక్కడికి చేర్పించాలనే ఉద్దేశంతో ఈమె వ్యవహార శైలి ఉంది.
ఇప్పుడు ఆవిడ ప్రెజెంటేషన్ వేసుకుంటుందా వేసుకున్నది అనేది ఆవిడకి అధికారం ఉంది. ఈ రోజు
దానికి ప్రధాన కారణం ఏమిటంటే ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలనేది.
పిల్లలు వచ్చి పలానా పర్సెంట్ రావాలి, దాని ఎందుకు ఆ చట్టం నువ్వు మాట్లాడతావు? నువ్వు పిల్లలే రాలేదేమో.
అది కాకుండా ఎక్కడైనా ఏ కాలేజీలో అయినా ఏ యూనివర్సిటీలో అయినా ఒక రోజుకి ఒక్క ప్రజెంట్ ఒక క్లాసులో మాత్రమే వేస్తారు.
లెక్చరర్లు సాక్ష్యం చెప్తున్నారు, పిల్లలు వచ్చేట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు. ఎన్ని గంటలకి? మామూలు కాలేజ్ టైంకే, కాలేజ్ టైంకే, నైన్ థర్టీ టెన్ టెన్ నుండి ఎక్కడ కాలేజ్ టైం నైన్ థర్టీ చేసింది.
కానీ అదే సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నాలుగు క్లాసులు లేదా ఐదు క్లాసులు జరిగితే ప్రతి క్లాసుకి అటెండెన్స్ వేసే పద్ధతి ఈ సత్యవేడులో తప్ప ఈ చిత్తూరు జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ కాలేజీలో కూడా ఉండదు.
మళ్ళీ మధ్యాహ్నం లంచ్ బ్రేక్ వన్ అవర్ ఉండేది, హాఫ్ అన్ అవర్ చేసింది. మా ట్రైనింగ్ ఉంది. మా ట్రైనింగ్ లో మేము వెళ్ళిన మొదటి రోజు ఐదున్నరకి వెళ్ళాం.
అది కాకుండా ప్రధానంగా ఇదే ప్రైవేట్ కళాశాలలో అటెండెన్స్ థర్టీ పర్సెంట్ ఉన్నా, ట్వంటీ పర్సెంట్ ఉన్నా లేదా జీరో పర్సెంట్ ఉన్నా కూడా పరీక్షలో ఎగ్జామ్ ఫీజు కట్టి ఆ విద్యార్థిని ఎగ్జామ్ రాసుకోవడానికి వీలు కల్పిస్తా ఉంది.
సూర్యకాలం వచ్చిన తర్వాత మా టైమింగ్ కాస్త ఆరుకి పెట్టారు. మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి మళ్ళీ ఐదుకి పెట్టారు. ఎందుకు పెడతారు? ట్రైనింగ్ ఇది కాలేజీ ఒక రూల్ ఉంటాయి అబ్బా, కాలేజీ ఒక రూల్స్ ఉంటాయి.
కానీ ఇది ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కాలేజ్ అయి ఉండి కనీసం ఎనభై పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్
డిసిప్లిన్ చెప్పింది డిసిప్లిన్ నేర్పడానికి కోసమే టైమింగ్ పెట్టేది.
ఆ ప్రజెంట్ ఉన్నా కూడా ఇక్కడ మీరు హండ్రెడ్ పర్సెంట్ లేదు కాబట్టి ఇక్కడ ఫీజు కట్టే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు.
వ్యక్తికి డిసిప్లిన్ నేర్పడం ఎక్కడ నేర్పుతారు? స్కూల్లోనే నేర్పుతారు. నువ్వు ఈ టైంకి రావాలని ఎందుకు నేర్పుతారు? స్కూల్లో తొమ్మిది గంటలు తొమ్మిది గంటలకు రావాలని ఎందుకు నేర్పుతారు?
మూడు సంవత్సరాలు, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు చేశారు డిగ్రీని.
అదే డిసిప్లిన్ గా నడవాలి, స్టూడెంట్స్ అంటే ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ ఉండాలి అని చెప్పేసి
ఈ నాలుగు సంవత్సరాలు వీళ్ళు చదివి వీళ్ళు ఎగ్జామ్ రాయకపోతే భవిష్యత్తు ఏం కావాలనేది ఇది ప్రధానంగా ఈరోజు ఇప్పటికే దేశవ్యాప్తంగా సిక్స్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ అనేది ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది.
అర్ధవైకల్యంగా వాదిస్తుంది. ప్రతి దానికి అర్ధవైకల్యంగా వాదించడం అది కరెక్ట్ కాదు.
అలాగే హెల్త్ అనేది ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. అలాగే ఇతర అన్ని కూడా ప్రైవేట్ పరం, అంటే గ్లోబలైజేషన్లో భాగంగా ఈరోజు ప్రతి గవర్నమెంట్లో చదువు గవర్నమెంట్లో ఉండే ప్రిన్సిపాల్స్ అక్కడుండే ప్రైవేట్ కాలేజీని ప్రోత్సహించడం కోసం గవర్నమెంట్లో ఎక్కువ అడ్మిషన్ జరగకూడదు, ఒకవేళ అడ్మిషన్ చేరినా దాన్ని నిరంతరంగా కొనసాగించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడితే నెక్స్ట్ వీళ్ళ బంధువులు కానీ లేదా వీళ్ళ అన్నదమ్ములు కానీ ఇదే కాలేజీలో చేర్పించడానికి ముందుకు రారు. అప్పుడు వాళ్ళు ఎక్కడ చదవాలి? ప్రైవేట్లో చదవాలి. కాబట్టి వీళ్ళు మాత్రం కూర్చొని ప్రజల జీతం తినాలి. వీళ్ళు వీళ్ళు చదువు చెప్పినా లేకపోతే అడ్మిషన్ చేసినా చేయకపోయినా వీళ్ళకి ప్రభుత్వం నుండి ఫండ్స్ వస్తుంది, జీతాలు వస్తుంది. అదే విద్యార్థులు ఇక్కడ చదివితే కొంత వెసులుబాటు ఉంటుంది. అంటే బయట వంద రూపాయలు అయితే ఇక్కడ నలభై రూపాయలు కట్టొచ్చు. ఆ వంద రూపాయలు కట్టుకోలేకే, అంటే ఆ వేల రూపాయలు కట్టుకోలేకే ఈ కాలేజీలో చేరుతారు. ఇక్కడ ఉండే అధ్యాపకులను కూడా వేధిస్తా ఉంది ఆమె గత రెండు మూడు సంవత్సరాల నుండి. ప్రతి అధ్యాపకులతో మాట్లాడితే చెప్తున్నారు, ఒక లెక్చరర్ సేమ్ క్యాడర్, ఆమె కూడా ఒకప్పుడు లెక్చరర్ ఉండి ఇప్పుడు ప్రిన్సిపాల్ అయి ఉంటుంది. కనీసం ఫోన్ మాట్లాడితే చిన్నపిల్లకాయల దగ్గర బలపం పలక పెరిగి పెట్టుకున్నట్టు ఆ అధ్యాపకుల నుండి ఫోన్ తీసి ఆఫీస్ రూమ్ లో పెట్టుకుంటుంది. అదేవిధంగా విద్యార్థులను అంతకన్నా ఘోరంగా వేధిస్తా ఉంది. కాబట్టి ఇటువంటి ప్రిన్సిపాల్ ధోరణికి వ్యతిరేకంగానే ఈరోజు విద్యార్థులు ధర్నా చేస్తున్నారు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ప్రతి విద్యార్థిని ఏ విధంగా మీరు అడ్మిషన్ చేసుకున్నారో అదే విధంగా ప్రతి విద్యార్థి దగ్గర మీరు ఫీజు కట్టించుకోవాలి. ఇంకా ఘోరం ఏంటంటే ఇది సత్యవేడు ఈ చుట్టుపక్కల ఉండే పల్లెటూళ్ళు దాదాపు పదహైదు ఇరవై కిలోమీటర్ నుండి కాలేజీకి రావాలి. ఉదయం తొమ్మిది గంట తొమ్మిది కాలకంతా కాలేజీకి రాకపోతే ఆ రోజు ప్రతి విద్యార్థికి ఆబ్సెంట్ వేస్తూ ఉంది. పల్లెటూరు నుండి వచ్చేటప్పుడు ఇక్కడ రహదారులు సరిలేక పది నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అవుతుంది. వాళ్ళని వెటకారంగా మీరు ఎందుకయ్యా కాలేజీకి రావడం, పది నిమిషాలు ఎటు లేట్ అయింది కదా, శ్రీ సిటీలో వెళ్ళి పని చేసుకోండి అని వెటకారంగా మాట్లాడుతుంది.